Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పుదీనా పల్లీ చట్నీ. ఇది రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. పుదీనాలో మన ఆరోగ్యానికి మేలు చేసే చాలా పోషక విలువలు ఉంటాయండి. కానీ పుదీనాని మనం ఎక్కువగా యూజ్ చేయం. ఇలా చేసుకుని కన్జ్యూమ్ చేయటం వలన మనం ఎక్కువ క్వాంటిటీలో పుదీనా తినగలుగుతాము, రుచిగా కూడా తినగలుగుతాము. నేను తీసుకున్న పుదీనా నా చేతులతో పట్టుకుంటే 2 గుప్పెళ్ళు అయిందండి. పుదీనా ఆకులన్నీ ఒలిచేసుకొని నీటిలో శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక అరకప్పు వరకు పల్లీలు తీసుకోండి. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక 10 పచ్చిమిర్చి వరకు వేసుకోండి. ఈ కారం మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కారంగా ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి తక్కువ కారం ఉంటాయి. దాన్ని బట్టి చూసుకొని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కడిగి వాటర్ లేకుండా శుభ్రంగా డ్రైన్ చేసి పెట్టుకున్న పుదీనా ఉంది కదండి, దాన్ని కూడా తీసుకొని యాడ్ చేయండి. పుదీనా వేసుకున్న తర్వాత గెరిటితో అంతా కలిసేలాగా ఆయిల్లో మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. పుదీనా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పుదీనాలో యాడ్ చేసుకోండి. ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని దీంట్లో యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గపెట్టుకోండి. టమాటా బాగా మగ్గిపోవాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లో ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ధనియాలు, పల్లీలు, వాటిని వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్లో వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అట్లాగా టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. చట్నీలు ఎప్పుడు మెత్తగా పేస్ట్లా అయిపోకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. పల్స్ మోడ్లో 2-3 సార్లు తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి పుదీనా, టమాటా, దాన్ని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. దీన్ని పేస్ట్లో మిక్సీ పట్టేయకుండా పల్స్ మోడ్లో 3 to 4 times pulse ఇవ్వండి, సరిపోతుంది. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు వేసుకుందాం. ఇలాంటి రోటి పచ్చళ్ళకి టేస్ట్ అంతా పోపులోనే ఉంటుందండి. స్టవ్ వెలిగించుకొని పోపు గరిటె పొయ్యి మీద పెట్టి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకేసి వేసుకున్న పోపుని పచ్చట్లో వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.